గత కొన్నాళ్లుగా బాలీవుడ్ స్టార్ హీరోలు Hrithik Roshan, Aditya Roy Kapur, అర్జున్ కపూర్ల డేటింగ్ గురించి ఎన్నో వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఊహాగానాల నేపథ్యంలో యువ హీరోయిన్ Urvashi Rautela తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూ సంచలనంగా మారింది. తాను డేటింగ్ యాప్లో ఆదిత్య, హృతిక్ల ప్రొఫైల్స్ను చూశానని సంచలన వ్యాఖ్యలు చేసింది ఊర్వశి. హౌటర్ ఫ్లైకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ వ్యాఖ్యలు చేసింది. డేటింగ్ యాప్లో Aditya Roy Kapur, Hrithik Roshan ల ప్రొఫైల్స్ తనకు పలుమార్లు కనిపించాయని పేర్కొంది. ఊర్వశి మాట్లాడుతూ తాను కూడా రాయా అనే డేటింగ్ యాప్లో ఉన్నా, కేవలం తాను తన స్నేహితుల కోసమే ఉన్నా కానీ రిలేషన్ కోసం కాదని చెప్తూ స్టార్ హీరో హృతిక్ రాయాలో ఉన్నాడని ఆమె పేర్కొంది. అలాగే Aditya Roy Kapur కూడా రాయాలో ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నాడని, వాళ్ళిద్దరే కాకుండా చాలామంది ప్రముఖులు ఈ యాప్లో ఉన్నారని తెలిపింది. ఇక వాళ్ళ ప్రొఫైల్స్ ఎప్పుడైనా ఓపెన్ చేసి చూసారా అని ప్రశ్నించగా వాళ్ళ ఫోన్ నెంబర్స్ తన వద్ద ఉన్నాయని, కాబట్టి వాళ్ళ ప్రొఫైల్స్ ఓపెన్ చేసి చూడలేదని తెలిపింది. ఈ యాప్లో ఎవరికైనా మెసేజ్ చేయాలంటే కొంత మొత్తం పే చేయాల్సి ఉంటుందని ఊర్వశి పేర్కొంది. తాను చాలా బిజీగా ఉన్నాని, ఖాళీగా ఉంటే వాళ్ళతో మాట్లాడతా అంటూ చెప్పుకొచ్చింది. ఇది ఎలా ఉంటే హృతిక్ సబా ఆజాద్తో రిలేషన్షిప్లో ఉన్నాడని వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో ఊర్వశి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఇక ఆదిత్య అనన్య పాండేతో బ్రేకప్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇటీవలే రాయా ప్రొఫైల్స్కి సంబంధించి కొన్ని స్క్రీన్ షాట్స్ వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈ తరుణంలో ఊర్వశి వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి.